కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
వికసించింది నింగి ఒళ్ళు చల్లుమంది పుట్టుకతో, పుడమి తల్లి పులకించింది, కన్న తల్లి ప్రసవించింది, పల్లె పల్లి పరవశించే నీ రాకతో. తెలుగు తల్లి చల్లని బడిలో తెల్లవారే సూర్యుడు మల్లె వెలుగులెన్నో పంచేశావు నువ్వే చంద్రన్న.
సార్, మీరు ఒకరికి ఇవ్వండి, ఫోటో తీసుకుంటాం. మీరు ఒక్కరికి ఇవ్వండి సార్.
కమ్ముకున్న చీకటిలోన పుణ్యమి చంద్రుడి మల్లె వెన్నెలంతా నింపేశావు నువ్వే చంద్రన్న.
మీరు అట్ట పట్టుకోండి సార్, ఆ బాబుకి ఇచ్చినట్టు.
దండాలయ్య దండాలయ్యా మా గుండె నువ్వేనయ్యా, దండాలయ్య దండాలయ్యా మా ధైర్యం నువ్వేనయ్యా, దండాలయ్య దండాలయ్యా మళ్ళీ నువ్వే రావాలయ్యా, దండాలయ్య దండాలయ్యా వందేళ్ళు ఉండాలయ్యా.
చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున. అలాగే ఆయన నిండు నూరేళ్లు ఆయుష్ ఆయనకు ప్రదా ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రజలందరూ మనం వేడుకోవాలి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కారణ జన్ములు అంటూ మనం చూసుకుంటే అది కొద్ది మంది, ఐదారు మందిలో ఆయన ఒకరు. ఆయన దార్శనికత మనం నైన్టీన్ నైన్టీ ఫైవ్లోనే చూసాం, విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పనేసినప్పుడు ప్రజలకు ఒక విజన్ ఇచ్చాడు. ఆయన పరిగెత్తి పరిగెత్తి పనిచేశాడు, అందరినీ కూడా పరిగెత్తించాడు. ఆ ఫలితాలు మనం ఇవాళ చూస్తున్నాం. ప్రపంచంలో ఏ మూల ఏ దేశానికి వెళ్ళినా అక్కడ తెలుగు వాళ్ళ కాలనీ ఉంటుంది. అంటే ఇన్ఫర్మేషన్ రెవల్యూషన్ని ఎలా క్యాప్చర్ చేసుకోవాలా, ఎలా మన జాతికి దాన్ని ఎలా ఉపయోగపెట్టాలా అనే విజన్తో పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఆయన. అందుకే ఇవాళ ప్రపంచంలో ఎక్కడైనా కూడా తెలుగు వాళ్ళు ఆ స్థాయిలో స్థిరపడి నివాసం ఏర్పరచుకొని డెవలప్ అవుతున్నారు. అదే మనం north north countries north states వాళ్ళు కూడా ఆంధ్రాలోకి వచ్చి వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. కానీ మన వాళ్ళు విదేశాలకు వెళ్ళి మంచి మంచి పొజిషన్లో ఉంటున్నారు. అటువంటి దార్శనికునికి వందేళ్ళ ఆయుష్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయనకు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై.
పాలకుడు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని మా ప్రియతమ నాయకులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈరోజు బుద్ధిమాంద్యములు, వికలాంగులు, చిన్నపిల్లల దగ్గర వారు ఈ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్ తరానికి కదిరి నియోజకవర్గంలో అన్ని వర్గాల వారికి అందరికీ నేను అండగా ఉంటాననేసి మా నాయకులు కందికుంట వెంకటప్రసాద్ గారు చెబుతున్నటువంటి ఈ మార్గాన్ని ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా గుర్తుంచుకుంటారు, ఆయన వెనకాలే నడుస్తారని తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని మనము ఏ రకంగా అయినా కానీ తెలుగువారు ఇప్పుడున్నటువంటి సమాజంలో కానీ భవిష్యత్తులో కానీ ఆయన నిరంతరము ప్రతి ఒక్కరూ ఇరవై ఐదు సంవత్సరాల్లో భవిష్యత్తులో ఎలా ఉంటుంది ఈ దేశం అనే దానిపైన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మార్గదర్శకంగా ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుందని, అమరావతి భవిష్యత్తులో సౌత్ ఇండియాలో రెండవ రాజధానిగా అవుతుందని గుర్తింపు అవుతుందని, అలాగే మన కదిరి పట్టణంలో కూడా భవిష్యత్తులో కూడా కార్మికులు, కర్షకులకు మా ఎమ్మెల్యే గారు కూడా ఒక ఉన్నతమైనటువంటి ఉపాధి కల్పించే ఆలోచనలో ఉన్నారనేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దల.
ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి దిశ వైపు తీసుకెళ్లిన స్వర్ణాంధ్ర ఉద్యమ సారథి, అలాగే తెలుగు జాతి కీర్తి పతాకాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి అనే కాన్సెప్ట్లో ఎగరవేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం ఈరోజు కదిరి నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ చేసుకోవడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ సంతోషకరమైన విషయంగా భావించాలని ఈరోజు మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. ఒక చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు చంద్రబాబు. ఈరోజు అభివృద్ధి అంటే సామాన్యుడి నుంచి ధనిక వర్గాల వరకు ఈరోజు విద్యావంతులు, మేధావులు గుర్తిస్తున్నటువంటి ఒక ఐకాన్ చంద్రబాబు నాయుడు గారు. ఆయన చూపిన బాటలు ఈరోజు రాష్ట్రం అభివృద్ధి దిశగా దూసుకువెళ్ళడం, అలాగే దాదాపు ఐదు సంవత్సరాలు అభివృద్ధి అనేదాన్ని మర్చిపోయినటువంటి రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి అంటే ఈ విధంగా ఉంటుందని చూపిస్తున్నటువంటి నాయకుడు. ఆయన బాటలో మనం అంతా ముందుకెళ్లాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం, జై కందికుంట.
డెబ్బై ఐదేళ్ల నవయువకుడైనటువంటి మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, అంతే స్థాయిలో కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున, కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ రోజున ఆయన జీవితాన్ని గమనిస్తే డెబ్బై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఒక కెరీర్ని బిల్డప్ చేసుకున్న తర్వాత దాదాపు మెజారిటీ శాతం అంటే దాదాపు ఒక నలభై ఎనిమిది నలభై తొమ్మిది సంవత్సరాల కాలం ప్రజా జీవితంలోనే గడిపినటువంటి నాయకుడు ఆయన. బహు అరుదుగానే ఇటువంటి నాయకులు పుడతా ఉంటారు భూమి మీద. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి ఒక నాయకుడు, ఒక మహానుభావుడు కేవలం తెలుగు జాతికే కాదు, యావత్ భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడింపజేసేటువంటి నాయకత్వం అని చెప్పేసి కూడా బలంగా మేమందరం నమ్ముతున్నాం. ఎంతోమంది మాలాంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబాల నుంచి రాజకీయాల్లోకి రాగలిగి బహుకాలం పాటు ప్రజల జీవితంలో ఉండగలిగేటువంటి పరిస్థితుల్ని సృష్టించగలిగి, లేదంటే మాకు కూడా అటువంటి ఆలోచనను కానీ అటువంటి స్ఫూర్తిని కానీ నింపినటువంటి నాయకత్వం ఏదైనా ఉందంటే అది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి వెనుకబడిన వర్గాల తరపున మనస్ఫూర్తిగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము, అదే రంగా అభినందనలు తెలుపుతున్నాం. అంతే స్థాయిలో ఆయన నాయకత్వంలో ఇంకా కొన్ని దశాబ్దాల పాటు పనిచేసేటువంటి అవకాశం కూడా భగవంతుడు మాకు కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసి కోరుకుంటున్నాం. ఒక రాష్ట్ర ఒక ఒక రాజధాని కానీ ఒక నగరాన్ని కానీ నిర్మిస్తే నిలువెత్తు విగ్రహాన్ని బెంగళూరు కెంపేగౌడ ఎయిర్పోర్ట్లో పెట్టుకున్నారు. కెంపేగౌడ బెంగళూరు నగరాన్ని నిర్మించినాడని చెప్పేసి. మరి నాకు తెలిసి ఈ భారతదేశ చరిత్రలో అద్భుతమైనటువంటి నగరాలు హైటెక్ సిటీ కావచ్చు, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కావచ్చు, అంతే స్థాయిలో వచ్చే రోజుల్లో ఐకానిక్ సిటీగా అమరావతి కావచ్చు, నిర్మించినటువంటి ఘనత కూడా చరిత్రలో ఆ మహానుభావుడి పేరిట మీదే లిఖించబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక కారణ జన్ముడు ఆయన. ఆ కారణ జన్ముడు కాబట్టే ఇంత గొప్ప కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. ఇంతమందికి రాజకీయ జీవితం ఇస్తూ ప్రజల కోసం, తెలుగువారి తెలుగువారి ఔన్నత్యం కోసం, వారి జీవితాల్లో మార్పులు తేవడం కోసం, ఆ రాష్ట్రాల్లో మార్పులు మంచి మార్పులు తీసుకురావడం కోసం, వాళ్ళందరి జీవితాల్లో ఆర్థిక స్థిరత్వాన్ని సాధించడం కోసం అహర్నిశలు కట్ట కష్టపడుతున్నటువంటి ఆ నాయకుడికి భగవంతుడు కావచ్చు, మనందరి సహకారం కావచ్చు, భగవంతుడి ఆశీస్సులు కావచ్చు మెండుగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.